సముద్రం అనేది నీలం రంగులో ఉంటుందని మనందరికీ తెలుసు. కానీ ఇప్పుడు వీటి రంగు మారుతోంది. సముద్ర జలాలు ఆకుపచ్చ రంగులోకి మారుతున్నాయి. మనం అప్పుడప్పుడు చూస్తుంటాం, కొన్ని గుంటల్లో, సరస్సుల్లో నీళ్లు పాచిపట్టి ఆకుపచ్చగా కనిపిస్తుంటాయి. అది వేరే. కానీ ఏకంగా సముద్రమే తన రంగు మార్చుకుంటోంది. ఈ మార్పుకి అర్థమేంటి? దీనికి కారణాలేంటి? తెలుసుకుందాం. ఈ వీడియోని చూసేయండి. మహాసముద్రాల రంగుల్లో విపరీతమైన మార్పు వస్తుందట. బ్రిటన్కు చెందిన నేషనల్ ఓషియానోగ్రఫీ సెంటర్ చేసిన పరిశోధనలో ఈ విషయాలు వెలుగులోకి వచ్చాయి. నీలం రంగులో ఉండే సముద్రాలు ప్రస్తుతం ఆకుపచ్చగా మారుతున్నాయని పరిశోధనలో తేలింది. అయితే మనం చూస్తే మాత్రం ఆ మార్పు మనకు కనిపించదు. కానీ క్షేత్రస్థాయిలో రంగు మారడం మాత్రం జరుగుతోంది. ఈ మార్పు కూడా చాలా వేగంగా జరుగుతోందట. శాటిలైట్ ఫోటోల్లో ఈ మార్పు స్పష్టంగా కనిపిస్తోంది. నాసాకు చెందిన ఆక్వా శాటిలైట్ గత 20 ఏళ్లుగా విడుదల చేస్తున్న డాటాను పరిశీలించగా సముద్ర జలాల్లో 56% ఆకుపచ్చగా మారినట్లు గుర్తించారు. ఈ మార్పు 2002 నుంచి మొదలైంది. వైశాల్యంలో చూస్తే ఇది ప్రపంచంలోని భూభాగం కంటే పెద్దది. ఇలా జరగడానికి ప్రధాన కారణం వాతావరణంలోని మార్పులే. ప్రపంచ ఉష్ణోగ్రతలు పెరిగే కొద్దీ కొన్ని జలాలు ఆకుపచ్చగా మారుతున్నాయి. ముఖ్యంగా గ్లోబల్ కార్బన్ సైకిల్, సముద్ర పర్యావరణ వ్యవస్థలో ఏర్పడ్డ మార్పులే దీనికి కారణమని అధ్యయనాలు చెబుతున్నాయి. ముఖ్యంగా భూమధ్యరేఖకు దగ్గరుండి తక్కువ అక్షాంశాల్లో ఉన్న సముద్రాలు ఎక్కువగా ఆకుపచ్చ రంగులోకి మారుతున్నాయి. నీటిలోని గ్రీన్ కలర్కు కారణం క్లోరోఫిల్. ఇది మొక్కల్లో కనిపిస్తూ వాటికి ఆకుపచ్చ రంగుని ఇచ్చే ఫోటోసింథటిక్ పిగ్మెంట్. కిరణజన్య సంయోగక్రియ సమయంలో మొక్కలు సూర్యరశ్మి నుంచి శక్తిని సేకరించేందుకు ఉపయోగపడే ఆకుపచ్చ వర్ణద్రవ్యమే క్లోరోఫిల్. ఇది 2023 ఏప్రిల్లో యూకేకు ఉత్తరాన ఉన్న నార్వేజియన్ సముద్రం, అట్లాంటిక్ మహాసముద్రాల్లో సగటు కంటే 200 నుంచి 500% ఎక్కువగా ఉంది. లైబీరియన్ ద్వీపకల్పానికి పశ్చిమాన ఉన్న సముద్రంలో 60 నుంచి 80% తక్కువ ఉంది. 2023 జూన్లో మధ్యధరా సముద్రంలో క్లోరోఫిల్ స్థాయి సగటు కంటే 5 నుంచి 100% ఎక్కువగా ఉంది. ఈ రంగుల మార్పులు సహజంగా ప్రతి ఏడాది కనిపించే దానికంటే భిన్నంగా ఉన్నాయి. వేడెక్కుతున్న సముద్ర ఉష్ణోగ్రతలకు ఇది సంకేతమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రపంచంలోని మహాసముద్రాలు రికార్డు స్థాయిలో వేడెక్కుతున్నాయి. 2023లో మహాసముద్రాల ఉష్ణోగ్రతలు గతంలో కంటే ఎక్కువగా నమోదయ్యాయి. ఈ మార్పులు కేవలం పసిఫిక్, అట్లాంటిక్, హిందూ మహాసముద్రానికి మాత్రమే పరిమితి కాలేదు. అన్ని ప్రధాన సముద్ర జలాల్లో ఈ మార్పులుంటున్నాయి. ఈ మార్పులు సముద్రంపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. పచ్చలుండే సముద్ర అగాధాలు, సముద్రంలోని లోతైన నీలం రంగు ఉన్న ప్రదేశాలు రాత్రికి రాత్రి అకస్మాత్తుగా రంగు మారవు. కానీ ఉష్ణోగ్రతలు పెరిగే కొద్దీ ఈ మార్పులు సంభవిస్తాయి. ఈ రంగులు పర్యావరణాన్ని ఎలాంటి మార్పులు తీసుకొస్తున్నాయన్నది ఆలోచించాల్సిన విషయం. ఇది పర్యావరణంపై ప్రభావం చూపించే అవకాశం కూడా ఉంది. సముద్ర జీవులకు కూడా ప్రమాదమే. దీనివల్ల సముద్రంపై ఆధారపడి జీవిస్తున్న మనుషులకు కూడా ముప్పే. ఉష్ణోగ్రతలు కంట్రోల్ అయితేనే ఈ మార్పులు ఆగుతాయి. లేకపోతే ఇంకెన్ని రంగులు చూడాల్సి వస్తుందో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.